Hi, welcome to Kiran T V. Jaganmohan Reddy గారు ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారు. ఢిల్లీలో ఒక నిరసన కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని తలంచారు. దీనికి ప్రధానమైన కారణం vinukondaలో జరిగిన ఒక హత్య. అయితే ఇది వాస్తవానికి ఇద్దరు రౌడీ షీటర్ల మధ్య జరిగిన ఒక వివాదంగా చూడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఒక రాజకీయ వివాదంగా చూసే చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఢిల్లీ దాకా వెళ్ళాలి అని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం అనేది ఎంతవరకు సహేతుకం? అసలు ఈ అంశాన్ని మనం ఏ రకంగా చూడాలి? మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ నగేష్ ఉన్నారు. నగేష్తో మాట్లాడతాం. నగేష్ గారు నమస్తే అండి.
నమస్తే.
నగేష్ గారు, ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టకుండానే ఒకరోజు ప్రమాణ స్వీకారం చేశారు, వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఢిల్లీ ప్రయాణం అంటున్నారు. ఢిల్లీలో ధర్నా దాకా వెళ్ళిపోయారు. ప్రధానమంత్రిని కలవాలంటున్నారు, ఆయనకు ఒక వినతి పత్రం ఇవ్వాలంటున్నారు, రాష్ట్రంలో శాంతి భద్రతలు అంటున్నారు. మీరు ఏ రకంగా చూస్తారు ఈ కోణాన్ని?
ఇంక రషీద్ ఎవరు సార్?
మొన్న vinukondaలో చనిపోయాడు కదా.
అదే ఓకే. అయితే మనలాంటి సీనియర్ జర్నలిస్టులే ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళుగా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకే ఈ మర్డర్ జరిగిన తర్వాత రషీద్ ఎవరు తెలుసుకోవాల్సిన పరిస్థితి. వివేకానంద రెడ్డి చనిపోయాడంటే ఆయన ఒక ఎంపీ, అలాగే ఏదైనా ఒక ఎమ్మెల్యేనో, ఒక ప్రజానాయకుడు, ప్రజా జీవితంలో ఉన్నవాడు, లేదంటే ఒక పెద్ద కంపెనీకి ఓనరు, లేదంటే ఒక పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి చనిపోతే దాన్ని ఇష్యూ చేయొచ్చు. ఈ రషీద్ అనే వ్యక్తి చనిపోయిన తర్వాత ఇతను ఎవరు ఏమిటని కనుక్కోవడానికి చాలా మంది జర్నలిస్టులు చాలా మంది ఫోన్లు చేసి ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. అక్కడ లోకల్ జర్నలిస్టులకి తెలియడం తప్ప ఆ రషీద్ అన్నవాడు ఎవడో జిల్లా స్థాయి జర్నలిస్టులు కూడా పెద్దగా తెలియదు.
తెలియదు. అదే తను ఒక రౌడీ షీటర్ అంటున్నారు.
ఓకే సరే,
చంపిన జిలానీ కూడా రౌడీ షీటర్ అంటున్నారు.
ఓకే సరే. ఇప్పుడు విషయం ఏంటంటే మనం పాత సినిమాలు చూసేవాళ్ళం. అక్కినేని నాగేశ్వరరావు గారు ఈస్ట్ మన్ కలర్ సినిమాల్లో కొన్ని సినిమాలు చూసేవాళ్ళం. ఒక బాగా డబ్బున్న హీరోయిన్, ఆ హీరోయిన్ చూసుకోవడానికి చాలా మంది పరివారం ఉంటారు. ఒక రాజకుమారి లాంటిది అనమాట. ఆవిడకి ఏదో చిన్న తుమ్ముతుంది అంతే, మామూలుగా తుమ్ముతుంది. తుమ్మేసరికి ఆ కేర్ టేకర్ ఏం చేస్తాడంటే కొన్ని వందల మంది డాక్టర్లు, ఒక ఇరవై ముప్పై మంది డాక్టర్లు పిలిపించేసి హడావుడి చేసేసి అందరూ చేస్తారు. వాళ్ళు చాలా సీరియస్గా ఉంటారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. ఆ డాక్టర్స్ సీరియస్గా ఉంటారు, వీళ్ళు సీరియస్గా ఉంటారు, అక్కడ ఉన్నటువంటి సేవకులు సీరియస్గా ఉంటారు. కానీ అక్కడ ఎవరికైతే తుమ్మిందో క్యాజువల్గా ఉంటారు. ఓవరాల్గా సినిమా థియేటర్ చూసే ప్రేక్షకుడు మాత్రం అది కామెడీ సీన్. అలాంటి కామెడీ సీన్ ని ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని ముళ్ళు గుచ్చుకుంటూ ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి.
అంతేగా
మర్డర్ జరిగింది, పోలీస్ ఎంక్వైరీ చేస్తే సరిపోతుంది. కావాలంటే గుంటూరులో వాళ్ళ జిల్లా కార్యకర్తలు పంపించి దాని మీద న్యాయం చేయమని కోరుకోమానండి, సరిపోతుంది. మరి రాష్ట్రపతి వరకు పోయి శాంతి భద్రతలు ఇష్యూ జనరేట్ అయిపోయినాయి అని చెప్పి మంత్రి అపాయింట్మెంట్ కోసం
అంటే ఆయన అంట ఆయన అంటాం ఏంటంటే అంటే ఈ నెల రోజుల్లో దాదాపుగా ఒక అరవై డెబ్బై మంది ఈ రకంగా దాడులకు గురయ్యారు, హత్య గావించబడ్డారు అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
మరి ఐదేళ్లలో జరిగింది, గత ఐదేళ్లలో ఏమేమి జరిగింది కూడా అది కూడా లిస్ట్ పట్టుకెళ్ళమని వెళ్ళేటప్పుడు వద్దని ఎవరు చెప్పారు? రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని, అందరినీ ఆ హైరార్కికల్ కేంద్ర స్థాయిలో ఉన్న నాయకుల్ని రాష్ట్ర స్థాయి నాయకులు కలిసే అవకాశం అందరికీ ఉంది. రాజ్యాంగం కూడా దానికి అనుమతిస్తుంది. కానీ దానికి ఒక సమయం సందర్భాన్ని బట్టే ఆ పార్టీ నాయకుడి యొక్క స్టాండర్డ్స్ కానీ ఆ పార్టీ స్టాండర్డ్స్ కానీ మనకు తెలుస్తాయి.
ఓకే,
ఎవడో ఒక మారుమూల ఒక జిల్లాలో, అంటే మారుమూల మీన్స్ గుంటూరు అనేది మారుమూల జిల్లా అని నేను చెప్పట్లేదు, దేశంలో అది మారుమూల.
అవునులే.
ఇప్పుడు ఐదు వందల జిల్లాల్లో గుంటూరు
గుంటూరు పట్టణంలో జరగలేదు అది, గుంటూరు పట్టణంలో పల్నాడు ప్రాంతంలో జరిగింది.
ఎక్కడ లోపల జరిగింది అంటే ఒక ఒక జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో జరిగినటువంటి ఒక మర్డర్ని, అది ఇంటర్నల్ గా వ్యక్తిగతమైనటువంటి విషయాలు జరిగినటువంటి మర్డర్ని తీసుకెళ్లే ముందు ముందు వివేకానంద రెడ్డి గారి హత్య మీద ఆయన రిపోర్ట్ పట్టుకెళ్తే మంచిది. దీనికన్నా ముందు ఇంకొక ఫైలు, మా చిన్నాన్ని ఇలా చంపేసాము లేదా ఇలా చంపేశారు, ఇలా జరిగింది మర్డరు, దీని మీద ఒక ఎంక్వైరీ వేయండి ఎవరెవరు జరిగింది అనేది, దాని మీద ఒక రిపోర్ట్ ఆయన ఇస్తే చాలా బాగుంటది. అంటే ఆనంద్ సారీ ఆయన ఇంట్లో జరిగినటువంటి మర్డర్ అంటే వివేకానంద రెడ్డి గారు ఏమో పార్లమెంట్ సభ్యుడు, ఒక ముఖ్యమంత్రి కొడుకు, మరో ముఖ్యమంత్రి
అవును, పార్లమెంట్ సభ్యుడు, ఒక ముఖ్యమంత్రి తమ్ముడు,
తమ్ముడు, ఒక ముఖ్యమంత్రి తమ్ముడు సారీ ఒక ముఖ్యమంత్రికి చిన్నాన్న.
ఒక ముఖ్యమంత్రికి బాబాయ్.
సో ఇంత జరుగుతుంటే ఇంత జరుగుతుంటే ఈయన ఒక రిపోర్ట్ కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఇది పక్కకు పెట్టండి. ఈయన హయాంలో అనంతబాబు అనే ఒక M L C, Y S R Congress party M L C,
అవును.
అతను కూడా, అతనికి ఒక పేరు ఉంది, తూర్పుగోదావరి జిల్లాలో వీరప్ప అని అంటారు అతను. ఆ గంధపు చెక్కలు స్మగ్లింగ్ ఇవన్నీ చేసి వాళ్ళ అనంతబాబు వాళ్ళ ఫాదర్ను కూడా ఇలాంటి కేసుల్లోనే మర్డర్ చేశారు. ఎలాంటి కేసుల్లో? ఈ రౌడీయిజం, దోపిడీ కేసుల్లోనే మర్డర్ జరిగింది.
దోపిడి దోపిడీ కేసులు.
మరి అలాంటి వాడు కొడుకుని పార్టీలో చేర్చుకుని కనీస వయసు కానీ, కనీస అర్హత కానీ, కనీస విద్యార్హత కానీ లేకుండా ఎమ్మెల్సీ ఇచ్చారు. అతనేం చేశాడు? ఒకని అతని దగ్గర ఉన్న డ్రైవర్ని చంపేసి వాళ్ళ ఇంటికి పార్సిల్ ఇచ్చాడు. అతను ఒక దళితుడు. నేను దళితులకు బంధువుని, అన్నయ్యని, తమ్ముని అని చెప్పుకుని ముఖ్యమంత్రి గారు అనంతబాబు మీద ఒక రిపోర్ట్ ఇమ్మనండి ఢిల్లీ వెళ్ళి. అలాగే ఒక దళితుడికి గుండు గుండు కొట్టించినటువంటి తోట త్రిమూర్తులకి శిక్ష పడింది. కులాలైన పక్కకు పెడదు కాసేపు. ఒక శిక్ష పడినటువంటి ఒక క్యాండిడేట్ కి మీరు సీట్ ఇచ్చి ప్రచారం చేశారు. మరి దీన్ని ఎలా చూడాలి? దీని మీద కూడా ఒక రిపోర్ట్ ఇవ్వండి.
దీని మీద కూడా ఒక రిపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు సుధాకర్ అనే ఒక డాక్టరు, సుధాకర్ అనే డాక్టర్ మీద చాలా అరాచకం జరిగింది.
మాస్క్ అడిగినందుకు
మాస్క్ అడిగినందుకు గాను, కరోనాలో మాస్కులు లేవు అని చెప్పినందుకు గాను ఒక డాక్టర్ని పిచ్చోడిని చేసి పోలీసులతో నడి రోడ్డు మీద బట్టలు ఇప్పించి అతని చేతులు వెనక్కి వెనక్కట్టి అతను చచ్చి చనిపోయే వరకు తీసుకెళ్ళారు. దాని మీద కూడా రిపోర్ట్ ఇవ్వమనండి రాష్ట్రపతి. మా హయాంలో ఇన్ని మర్డర్లు, ఇన్ని హత్యలు, ఇన్ని దోపిడీలు, ఇన్ని దొంగతనాలు, ఇన్ని అరాచకాలు, ఇన్ని అక్రమాలు జరిగాయి, మా ట్రాక్ రికార్డ్ ఇది, దీన్ని ఈ గవర్నమెంట్ అందుకోలేకపోతుంది అని చెప్పి ఒక రిపోర్ట్ ఇమ్మనండి.
అదే ఆయన అదే ఆయన ట్రాక్ రికార్డ్ ఆయనది
ఒక చిన్న రిపోర్ట్, ఒక చిన్న మర్డర్ పట్టుకుని రాష్ట్రపతి వరకు పోయారంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ప్రజాదరణ కలిగినట్టు నాయకుడు. అందరూ తప్పే లేదు, మనం అందరూ మనం దోకా లేదు. ఎందుకంటే కోటి ముప్పై లక్షలు ఎన్నో ఓట్లు వచ్చాయి.
వచ్చే
సో ప్రజాదరణ ఉంది, కానీ ప్రజలు ఆయన ఆదరించారు కానీ ప్రజల్ని ఈయన ఆదరించలేదు.
ఓకే
ప్రజలను ఆకట్టుకోవడంలో ప్రజలను ఆకట్టుకోవడంలో రెండు రకాలు ఉంటాయి, సేవ చేయడం, భిక్ష వేయడం. ఈయన భిక్ష వేయడం సేవ అనుకుంటున్నాడు, కానీ అది కాదని ఎన్నికల్లో రిజల్ట్స్ చూపించాయి.
అవును.
సో దీని నుంచి కోలుకోవడానికి పాపం ఆయన చాలా టైం పట్టింది.
అంటే అసలుకి ఈ హత్య జరిగిన ప్రదేశానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు పరామర్శించే క్రమంలో ఇదొక విజయోత్సవ ర్యాలీకి వెళ్ళినట్టుగా వెళ్ళడం కూడా హాస్యాస్పదం అనిపించింది. అంటే హాస్యాస్పదం కాదు, ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే టపాసులు పేలుస్తూ బాణాసంచలు పేలుస్తూ అంగరంగ వైభవంగా తీసుకెళ్లారు ఆయన. అదొకటి. రెండోది, ఆయన నవ్వుతూ వెళ్ళి అక్కడికి వెళ్ళి నేను ఇన్ని పథకాలు ఇచ్చా, అన్ని పథకాలు ఇచ్చాను, ఆ కుటుంబ సభ్యులకి ఆయన ఏం పథకాలు ఇచ్చాడో చెప్తున్నాడు. అంటే ఆయన ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడా అనిపించేలాగా ఉందండి.
అంటే ఫస్ట్ ఒక లీడర్ ఎదగాలంటే అతను లీడర్ అయి ఉండాలి, లీడర్ అయి ఉండాలి, కృత్రిమమైన లీడర్లు ఉండాలి. అలాంటి కృత్రిమమైన లీడర్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి ముఖ్యమంత్రి అయ్యాడేమో కానీ కష్టపడి నాయకుడు కాదు. నాయకుడు అవడం అంటే తనను తను మలుచుకోవడం, తనను తను ప్రజలకు దగ్గరగా చేర్చుకోవడం, ఇవన్నీ చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు. ముఖ్యమంత్రి అవడానికి పాదయాత్ర చేశాడు, చాలా చేశాడు, కానీ ప్రజలతో కలిసి ఉండడానికి అలాంటి ఆయన ఎలాంటి ప్రయత్నం చేయలేదు.
స్వయాన వాళ్లకు సంబంధించిన పత్రికలే రాస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత మళ్ళీ జనంలోకి జగన్ అని రాస్తున్నారండి. ఇక నుంచి అయినా జనంలో ఉంటే బాగుంటుందని వాళ్ళను వెనకేసుకొచ్చే ఒక ప్రముఖ పత్రికల్లో కూడా అదే వ్యాసం వచ్చింది.
అంటే దాన్ని బట్టి ఆయన ప్రజల దగ్గరగా లేడని ఆయన ఒప్పుకున్నట్టు కదా. సో అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నడిచే విధానం కరెక్ట్ గా లేదు, వాళ్ళని నడిపించేవాడు సరిగా లేదు. ఇప్పుడు చాలా మంది సజ్జల రామకృష్ణ గారి పేర్లు అని చెప్తారు, మనం చెప్పుకోవచ్చు, మనం జర్నలిస్ట్ గా ఏ పేరైనా చెప్పే ధైర్యం మనకు ఉంది.
ఇలాంటి వాడు ప్రజా జీవితంలో లేరు.
లేదు,
ప్రజా జీవితంలో లేని వాడు ప్రజానాయకుడిని ఎలా తయారు చేయగలరు?
అంతేగా.
ఇప్పుడు ప్రజలతో నడిచేవాడు, ప్రజలతో మమేకమైన వాడు ప్రజా జీవితాన్ని డిజైన్ చేయగలరు. సో ఐప్యాక్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు తయారు చేసే లీడర్ ఎలా ఉంటారు? జగన్మోహన్ రెడ్డి గారు లాగే ఉంటారు. అది ప్రూవ్ అయిపోయింది. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటరీ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏదైనా ఒక ప్రకటన కానీ, ఏదైనా ఒక కార్యక్రమం కానీ, ఏదైనా ఒక చర్చ కానీ ప్రజల్లోంచి డిస్కస్ చేసి తీసుకోవాల్సిన అవసరం. వాడికి అది తెలియట్లే. నేను వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నాను. అంటే దీని మీద చాలా మంది కామెంట్ పెట్టారు, అంటే నువ్వు సజెస్ట్ చేసే అంత మగాడివా, నీకు అంత ఉందా అంటే నాకు ఉంది, నాకు ఉంది.
రెండు
ఎందుకంటే నేను ఒక ఇరవై తొమ్మిది ఏళ్ళు జర్నలిజంలో ప్రజా జీవితంలో ఉన్నాను, ప్రజలతో కలిసి జర్నలిజం చేశాను.
అంతేగా, వాళ్ళ వాళ్ళ ప్రజా నాడి అంటూ తెలుస్తుంది కదా.
ఆ నేను ప్రజలతో కలిసి జర్నలిజం చేశాను. ఏదో ఆర్భాటానికి జర్నలిజం చేయలేదు, మైక్ ముందు మైక్ పెట్టుకుని టీవీలో కనిపించడానికి జర్నలిజం చేయలేదు. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి నేను జర్నలిజం చేశాను.
సార్, ఇది ఇప్పుడు ఇంపాక్ట్ చూపించద్దా చూపిస్తుంది అంటారా? ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసి అక్కడ ఒక ధర్నా కార్యక్రమం చేసి ఈ రాష్ట్రంలో ఇలా జరుగుతోంది, కేంద్రం జోక్యం చేసుకోవాలని చెప్తానని అంటున్నారు ఆయన. ఇది ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉందా?
ఆ మీరు ఇంకో ఇంటర్వ్యూ చేసుకోవచ్చు, అలాంటి ఇంపాక్ట్ ఉంటుంది. పేపర్లో వార్త రాసుకోవచ్చు, అదొక ఇంపాక్ట్ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమందికి ఢిల్లీ టూర్ దొరుకుతుంది, అదొక ఇంపాక్ట్ ఉంటుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక వినతి పత్రం తీసుకోవచ్చు, తీసుకోవచ్చు తీసుకోలేకపోవచ్చు కూడా. ఎందుకంటే ఇక్కడ చాలా జరుగుతాయి. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తే ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఇచ్చాడు ముఖ్యమంత్రి హోదాలో, ఆయన అవసరం ఉంది. అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. కానీ ఇప్పుడున్న అక్కడ గవర్నమెంట్ ఏంటి, చంద్రబాబు నాయుడు సమేత గవర్నమెంట్.
అంతేగా,
ఆ గవర్నమెంట్ లో ఇంకా అపాయింట్మెంట్ కావాలి, కావాలి అంటే కావాలి కావాలంటే ఈయనకేం ఒక యాభై అరవై సీట్లు లేవు.
ఏదో కీలకమైన పాయింట్. అపాయింట్మెంట్ కూడా ఇస్తారో లేదో డౌట్.
ఈడ్చిదంతా అరడజన్ ఎంపీ మంది అరడజన్ మంది కూడా ఎంపీలు లేరు. నలుగురు ఎంపీలు వాళ్ళకి అవసరం కూడా లేదు. సరే, ఎన్ని పక్కకు పెడితే ప్రజాస్వామ్యంలో ఒక ప్రజానాయకుడు వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే ప్రజానాయకుడు అనిపించుకునే సీట్లు ఈయనకి లేవు కాబట్టి ఎవరో లోకల్ గా ఉండే పార్టీ కార్యదర్శి లేదంటే గవర్నమెంట్ లో ఎవరో కీలకం.
అంటే ఇది ఇది ఊహించి ఆయన ధర్నా కార్యక్రమం చేయడం ద్వారా ఢిల్లీ స్థాయిలో ఆకర్షించాలి, మీడియా యొక్క అటెన్షన్ రావాలి అని ఆయన భావించినట్టుగా కనపడుతుంది.
కిరణ్ గారు, మీరు ఇప్పుడు చాలా డిబేట్లు చేశారు కదా, చాలా సంవత్సరాలుగా టీవీలో కనపడుతున్నారు. మళ్ళీ మీరు ఒకసారి టీవీలో కనపడ్డా కానీ ఉత్సుకత చూపిస్తారా మామూలుగా? ఏదన్నా ఏమి పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, మొనాటిని ఉంటుంది. మళ్ళీ కనిపించడం వల్ల మీకు పెద్ద ఇంపాక్ట్ ఉండదు. కిరణ్ గారు టీవీలో కనిపించారంటే చాలా ఉత్సాహంగా ఎవరు చూడరు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రయత్నం కూడా అలాంటిదే. అవసరం లేదు. అనవసరమైనటువంటి ఒక విషయాన్ని ఏదో పెద్ద అద్భుతం అన్నట్టుగా, ఏదో గొప్పది అన్నట్టుగా ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన పెట్టాల్సిన పరిస్థితులు ఏమున్నాయి అంటే, స్టేట్మెంట్స్ ఇచ్చేటప్పుడు స్టాండర్డ్స్.
ఒకడు మాట్లాడేటప్పుడు, ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు ఆ నాయకుడు తగ్గ మాటలు మాట్లాడితే దాన్ని ఎవరైనా తీసుకుంటారు.
Yes yes.
ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇన్సిడెంట్ తగ్గ ట్రీట్మెంట్, ఆ ఇన్సిడెంట్ తగ్గ చర్య, ఆ ఇన్సిడెంట్ తగ్గ కార్యక్రమం చేపడితే ప్రజలు తీసుకుంటారు. అలా కాకుండా ఇంకేదైనా చేస్తే, నేను ఇందాక చెప్పిన చూడండి మొదట్లో సినిమా స్టోరీ, అలా ఓవర్ యాక్షన్ గా ఉంటది. చూసే కార్యకర్తలకి, ప్రేక్షకులకి, ఓటర్లకి, జనానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు
ఇదేమైనా బేస్ ఏమైనా ప్రిపేర్ చేసుకుంటున్నాడా? మళ్ళీ ఓదార్పు యాత్ర చేయడానికి కావాల్సిన బేస్ ప్రిపరేషన్ అనుకోవచ్చు ఇది.
ఏదో చేయాలంటే ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా లీడ్ అయినా, ప్రతిపక్ష పార్టీ నాయకుడు కూడా కాదు. మళ్ళీ పార్టీ నిలబెట్టుకోవాలంటే ఏదో ఒక కార్యక్రమం చేయాలి.
దీన్ని ఆసరా చేసుకుంటున్నాడు
అంటే ఇలాంటి చిన్న చిన్న మర్డర్లు, రక్తం, కత్తులు, వీటితో రాజకీయాలు చేసే కన్నా ఒక ప్రజా సమస్యను తీసుకుని ప్రజల్లోకి వెళ్ళమని స్వాగతిద్దాం, మనం కూడా సపోర్ట్ చేద్దాం.
అంతే. ఎస్
అలా కాకుండా ఈ మర్డర్లు, రౌడీల చుట్టూ, రౌడీ షీటర్ల దగ్గర జరిగినటువంటి ఒక ఇష్యూను ఢిల్లీ స్థాయిలో, అస్తన స్థాయిలో పెద్ద హడావిడి చేసేసి నేను ధర్నాలు చేస్తానంటే ఇన్నాళ్ళు ఈ ఐదేళ్ళు ఏమైపోయారు?
ఎస్
ఇంతమంది చచ్చిపోతే, నేను ఇందాక చెప్పాను కేసులన్నీ, ఇవి నేను చెప్పిన మూడు నాలుగే మూడు నాలుగే మూడు వందలు నాలుగు వందల కేసులు ఉన్నాయి.
అవును.
ఈ నాలుగు వందల కేసుల మీద ఆయన ఎలా రియాక్ట్ అయ్యాడు? రియాక్టే కాలేదు. ఇప్పుడు కేంద్రంలో జరిగింది కూడా అదే. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక హీరో అండి వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో కానీ, ఆయన ఇష్టపడే నాయకులు ప్రజల్లో కానీ. ఇలాంటి ఇష్యూస్ ద్వారా ఆయన జోకర్గా మారిపోతాడు.
Yes
కొంచెం ఆలోచించుకుని చేసుకోవాలి ఎవరైనా సరే, అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా. ఒక యాక్టివిటీ చేసేటప్పుడు ఆ యాక్టివిటీకి బేస్ ఏమిటి, ఈ చేసే యాక్టివిటీ ఆ బేస్ సరిపోతుందా లేదా? పునాది లేని ఇల్లు కడితే కూలిపోతాయండి. పునాది లేని యాక్టివిటీ చేస్తే అబాస్పాలు అవుతుంది.
Right, thank you very much అండి. మొత్తమే జగన్మోహన్ రెడ్డి గారు అట్టహాసంగా ఢిల్లీ పర్యటన చేయబోతా ఉన్నారు. కాజు ఇది చెప్తున్నారే కానీ ఆయనకు హిడెన్ ఎజెండాలు కూడా ఉండొచ్చని అంటున్నారు. మొత్తం మీద ఇలాంటి చిల్లర వ్యవహారాలు అంటే ఒక ఇద్దరు రౌడీ షీటర్లు తన్నుకొని ఒకటి హత్యగా పడితే ఇలాంటి చిల్లర వ్యవహారాల్ని ఇది రాజకీయ హత్యగా పులిమి దాన్ని ఏదో ప్రజల్లో సానుభూతి పొందాలని చూస్తే ప్రజల్లో జోకర్ కావడం తప్ప నాయకుడు కాలేడని సీనియర్ జర్నలిస్ట్ నగేష్ గారు అంటా ఉన్నారు. చూద్దాం మరి జగన్మోహన్ రెడ్డి గారి టూర్కి ఎంత స్పందన వస్తుందో చూద్దాం.